ముచ్చట్లకు కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా యొక్క విశ్రాంత ఉద్యోగుల సమస్యలు కానివ్వండి, ఏ కార్యక్రమం చేసినా ముందుండి నడిపించాలని చెప్పి కోరుతున్నాను. మరి Narsanna Muchatlu కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మరి అందరూ వీక్షించాలని చెప్పి మరి Narsanna Muchatluను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ అందరూ వీక్షించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Purandara Vitthala, Vitthala జయ విఠల పురందర విఠల, పాండురంగ విఠల జయ పండరీనాథ విఠల, పాండురంగ విఠల జయ పండరీనాథ విఠల. బోలో పాండురంగ మహారాజ్ की. ఈరోజు వేసేసి మరియు జ్యోతి ప్రజ్వలన.
సార్ బ్యానర్ అడుగుతుంది సార్, సార్ అయిపోయిందా సార్ బ్యానర్?
శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః దేశబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతిర్నమోస్తుతే.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామమిత్రయవతు. గణేశాయ నమః, సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్తే మహామాయి శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
గారు అధ్యక్షులు, వారికి ధన్యవాదాలు. మరియు నెక్స్ట్ మనోహర్ ప్రసాద్ రాలేడు. శ్రీ ఎం శంకరప్ప గారు ట్రెజరరీ గారు రావాలి. Shri M Radhakrishna Goud sir vice president, జిల్లా కౌన్సిలర్ గారు రావాలి. K Sadashiv Goud sir organising secretary గారు. నమస్కారం సార్. సార్ నెక్స్ట్ పాండురంగం సార్ పోయినా? CH Veeresham publicity secretary అంటే నేను. వీళ్ళందరూ కూడా మన యొక్క కార్యవర్గ సభ్యులు, వీళ్ళందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కరెక్ట్. నెక్స్ట్ ఒక మా ప్రెసిడెంట్ గారు ఒక రెండు ముచ్చట్లు మాట్లాడాలి.
ఉన్నటువంటి వారందరికీ మరి పెన్షనర్ల సంఘం తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ, ఎంత ఎమర్జెన్సీ పనులున్నా మనం పిలవగానే వచ్చినటువంటి మా ఎస్ఐ ఆత్మీయ మిత్రుడు, సోదరుడు ఎస్ఐ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, మీకు తెలుసు, ఇవాళ ఎంతో బిజీలో ఉన్నారు. సంగుపేట దగ్గర కూడా ఏదో వెహికల్ పడిపోయిందని చెప్పి అది తర్వాత మేము సార్ దగ్గరికి పోగానే ఒక 20 మంది కూర్చున్నారు. అయినా మనకు టైం ఇచ్చినందుకు మా విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున సార్ మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఎక్కువ సమయం తీసుకోకుండా వారు తొందరగా వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మరి నేను కూడా, ఎందుకంటే సార్ విశ్రాంతి ఉద్యోగులు ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలనే ఉద్దేశంతో ఇంటి దగ్గర కూర్చుంటే ఏదో ఆలోచనలు అనేటటువంటివి వస్తుంటాయి. అటువంటివి రాకుండా ఉండడానికి మా విశ్రాంతి ఉద్యోగుల సంఘం నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. మరియు వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా మేము ఇక్కడనే సార్ ఆఫీస్ డ్యూటీ ఎట్లా వెళ్తామో అట్లా రోజు 11 గంటల నుంచి 3 గంటల వరకు ఇక్కడనే ఉంటున్నాం సార్. ఆఫీస్లో ఉండి వాళ్ళకి లైఫ్ సర్టిఫికేట్ ప్రతి ఇయర్ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలి. లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వడము, మరి ఎవరికైనా శాలరీస్ ఇబ్బంది ఉంటే కూడా ఆ శాలరీస్ ఎస్టీఓ ద్వారా పరిష్కరించడం, ఎస్టీఓ వారు కూడా మనము అడగగానే ఏ సమస్య అయినా తీర్చడానికి వారు కూడా సిద్ధంగా ఉంటున్నారు. మరి అతి త్వరలోనే మేము వైద్య ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారి దగ్గర కూడా వెళ్ళి, మాకు ప్లేస్ సరిపోతలేదు సార్, రోజు ఒక 20-30 మంది ఇక్కడ ఉంటున్నారు. మరి పైన కూడా అక్కడ బిల్డింగ్ కట్టేసుకుంటే మాకు మీటింగ్ హాల్ ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. మీ వరకు కూడా మా ఉద్యోగులకు ఏదైనా సమస్య వచ్చినా మీరు మాకు ఎల్లవేళలా అండగా ఉండాలని చెప్పి కోరుతూ ఎక్కువ సమయం తీసుకుంటాను. Thank you.
Next ఇప్పుడు జన్మదినం పట్లల్ల అంజిరెడ్డి గారు జన్మదినం 1వ తారీఖు.
మళ్ళీ
పండుగ ఒక స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, మంగళం భవతు, పూర్ణం భవతు. అంజిరెడ్డి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఒకసారి చప్పట్లు కొట్టండి.
Happy birthday.
జన్మదిన శుభాకాంక్షలు.
నెక్స్ట్
ఓకే.
మన శంకరప్ప గారు.
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు.
మంగళం భవతు.
అధ్యక్షులైనటువంటి ప్రేమ్ కుమార్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సార్, మాణిక్యం సార్, మర్చినాం సార్, మాణిక్యం సార్ వాళ్ళ అన్న.
సార్, ఇది చూడండి sir.
శార్కో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఇక్కడ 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 లోపలికి జర సార్ శుభాకాంక్షలు.
ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఓకే.
జన్మదిన శుభాకాంక్షలు సార్.
ఓకే.
నెక్స్ట్ గారు.
ఎస్ రావాలి.
ఎం రామరెడ్డి.
సార్ స్వస్తి భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు.
స్వస్తి భవతు, జ్ఞానే భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు.
శేరి నాగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Okay.
Next K Ramulu.
next Shri Kummari Ramu sir
Kumaramu sir.
Kumar Ramulu ఎక్కడున్నా ఇక్కడ రావాల్సింది.
రావాలి. రండి, ఇక్కడ పైన రండి, ఇక్కడ రండి సార్.
బి సత్యనారాయణ
పిలిచిన వాళ్ళే రావాలి సార్, ప్లీజ్.
నెక్స్ట్ ఇల్లండి.
ఇల్లన్నా ఎప్పుడు పిలిస్తే అప్పుడు రండి మీరు దయచేసి.
జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. ఓకే.
నాగసంగపై
పిలిచిర్రా?
నీకు ఆయనకి ఏం రాలేదు మీరు.
సార్, దయచేసి పేర్లు పెట్టి పిలవంగా రండి.
ఎవనా దా నాగసాంబ గారు.
గారు రావాలి.
చిలకపల్లి, చిలకపల్లి, శీలపల్లి అంటే అక్కడ పోతున్నాడు.
వెంకటేశ్వర సార్. ఉండు నాగసాంబ.
డి రాములు.
వాట్సాప్
అందరు నిలబడాలి, అందరు. అన్న, నీకు ఇక్కడ అన్న.
ఇక్కడ ఇద్దరు, అక్కడ ఇద్దరు ఉన్నారు ఇక్కడ.
ఇట్లా.
విచ్చేసినటువంటి ఎస్ఐ
కూర్చోండి సార్.
సార్ నేను అంటే నువ్వు మాట్లాడితే.
భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు.
జ్ఞానే భవతు, మంగళం భవతు.
రమేష్ సార్ గారి జన్మదిన శుభాకాంక్షలు.
ఎప్పటికీ ఇట్లనే జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. సరే, గారికి చిరు సన్మానం.
కార్యవర్గ సభ్యులు రావాలి సార్.
చంద్రమస.
పునర్ధరతాత్మకా జానతా సంగమే మయి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిర్విషేమహి దేవహితం యదాయుః.
స్థిరైరంగై విషేమ దేవ.
సార్ ఇంకొకటి రమేష్ గారు ఉన్నారు, మర్చిపోవడం జరిగింది. సదాశివ సార్ వచ్చాడు.
వచ్చిండా?
రమేష్ అన్న కూడా
రాలేదన్నారు.
మాటలు మాకు పంచుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ముందుగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న అందరికీ నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఇంత పెద్ద సంఘం ఏర్పాటు చేసి, అంటే ఈ రిటైర్ అయిన తర్వాత ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి సొసైటీకి ఏదో ఒక మంచి చేద్దాం అనే ఆలోచన అన్ని ఇంత అంటే అన్ని సర్వీస్ వాళ్ళు ఒకాడ ఉండి ఈ ఆలోచనలు షేర్ చేసుకొని దాన్ని ముందు తీసుకుపోవడంలో ఒక సంఘం ఏర్పాటు చేసి దానికి ప్రెసిడెంట్గా ఉన్న ప్రేమ్ కుమార్ గారికి, అదేవిధంగా అందరి సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ముఖ్యంగా అంటే మీ ఆల్రెడీ రిటైర్ అయ్యారు కాబట్టి మీ జీవితంలో ఎన్నో ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. అంటే మాలాంటి వాళ్ళకి మీరు ప్రేరణ, అంటే ఎలాంటిది ఎదుర్కొనాల్సి వస్తుంది, ఎలాంటి ఎదుర్కొంటారు, మీ కాంచి మేము నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. మీ ఏజ్లో అయినా చిన్న మీ ఆశీర్వాదం మా మీద ఉండాలా. అందులో నాకు.
జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు.
మొక్కని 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 సార్ మొక్కని. నువ్వు పెద్దోడు రేపు
ఈరోజు మీ అందరి సమక్షం లోపల నా పుట్టినరోజు జరుపుకోవడం, అలాగే నాకు ప్రియమైనటువంటి మిత్రుడు, మేము చైతన్య మహావిద్యాలయం ఇక్కడ స్థాపించినప్పుడు నేను ఒక ఉపాధ్యాయునిగా అంటే అందులో పనిచేస్తూ నాగేశ్వరరావు సార్ దగ్గర చాలా నేర్చుకోవడం జరిగింది. మరి వారి దగ్గర నేర్చుకోవడం వల్లనే నేను ఒక ఉపాధ్యాయునిగా అయినా అని చెప్పి నేను భావిస్తున్నా. ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేము సార్. ఎందుకంటే మీరు వాళ్ళు పనిచేసేది చాలా సిస్టమేటిక్గా, సార్ సబ్జెక్ట్ కానీ ఏది కానీ ఏది మాట్లాడినా ఒకరికి కీడు చేయాలనే ఉద్దేశం కానీ ఒకరికి నష్టపరచాలనే ఉద్దేశం కానీ నాగేశ్వరరావులో మా అందరిలో సజ్జనుడు ఏకైక వ్యక్తి అంటే మేము నాగేశ్వరరావు అని చెప్పి నేను ఎప్పటికి కూడా చెప్తా. ముంగట ఒకటి మాట్లాడడం, వెనుక ఒకటి మాట్లాడడం అనేటటువంటిది ఏది లేకుండా మమ్మల్ని అందరినీ కలుపుకోలుగా చేస్తూ ఒక యూనిట్గా చేస్తూ అతని దగ్గరనే నేను నేర్చుకొని ఇప్పుడు ఈ స్థాయిలో మేము ముంగట నిలబడ్డానంటే కారణం వారి యొక్క సలహాలు తీసుకుంటూ నేను ఎల్లవెల్లలా ముందుకు జరుగుతూ ఉన్నాను. మరి నేను చదువు ఇంత స్థితిలో ఉన్నా అంటే మా అన్నగారులే కారణము.
అయితే మనం విశ్రాంతి సంఘం ఉద్యోగ సంఘంలోకి వచ్చిన తర్వాత నేను కూడా ప్రతి ఒక్కరు ఉద్యోగి కూడా ఎప్పుడు కూడా ఎలాంటి సమస్యలు ఉండొద్దు, ఎక్కడ ఒక దగ్గర కూర్చుంటే ఏదో ఆలోచనలు వస్తాయనే ఉద్దేశంతో రోజు ఇక్కడ సమయం ఇస్తున్నాను. నేను 11 గంటల నుంచి 3 గంటల వరకు ఉంటున్నాను. ఒక్కొక్కసారి 4 గంటలు కూడా అందరు పెద్దన్నలు వాళ్ళు వచ్చి కూర్చుంటే మరి లేచిపోకుండా నేను అట్లనే కూర్చున్నాను. తినడం అనేది కూడా ఆలోచన ఉంటలేదు నాకు. మధ్యాహ్నం పోవాలి తినాలనే ఆలోచన, ఇంట్లో నుంచి ఫోన్లు వస్తుంటాయి. అయినా అందరు పెద్ద నరసింహన్న వీళ్ళందరూ వచ్చి కూర్చునేసరికి లేచి వెళ్తలేను. నేను 3 కానీ 4 కానీ ఉంటున్నా. నా ఏకైక లక్ష్యం అందరినీ ఆనందంగా ఉంచడం. మీ యొక్క ఆశీర్వాదమే నన్ను ఈ విధంగా ఉంచుతుందని చెప్పి నేను తెలియజేస్తూ ఎల్లవేళలా మీ ఆశీస్సులు మీ ఆశీర్వాదం నా పైన ఎల్లవేళలా ఉండాలని కోరుతూ.